Bezawada ముంచెత్తినటువంటి బుడమేరు ఇప్పుడు కొల్లేరు ప్రాంత ప్రజలనైతే కూడా భయాందోళనకు గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. గత 2 రోజుల నుంచి కూడా పొంగి పొర్లుతున్నటువంటి కొల్లేరు నీటి ప్రవాహంతో లంక గ్రామాల ప్రజలంతా కూడా తీవ్ర ఆవేదనకు గురవుతున్నారని చెప్పుకోవచ్చు. మనం విజువల్స్ లో కూడా స్పష్టంగా చూడొచ్చు. సాధారణ నీటి ప్రవాహం కంటే కూడా కొల్లేరు అధికంగా ప్రవహిస్తుంది. ఒక పక్కన బుడమేరు, ఇంకో పక్కన తమ్మిలేరు, రామిలేరు, ఎర్ర కాలువ వంటి జలాశయాలు కూడా దాదాపు 5 రకాల ఏర్లన్నీ కూడా కొల్లేరులో కలుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కొల్లేరు ప్రాంతం అంతా కూడా ఇప్పుడు వరద ముంపు నీటితో ఈ ప్రాంతం అంతా కూడా నిండిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే పొంగి పొర్లుతున్నటువంటి కొల్లేరుతో ప్రవాహంతో లంక గ్రామాల ప్రజలంతా కూడా తీవ్ర ఆందోళనకు, ఆవేదనకు గురవుతున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం రహదారులపైకి చేరుకున్నటువంటి కొల్లేరు ఈ నీటి ప్రవాహం ఇంకా పెరిగితే గ్రామాలను కూడా ముంచెత్తే అవకాశం ఉందని చెప్పి కూడా వాళ్ళంతా కూడా భయాందోళనకు గురవుతున్నారు. గత 2 రోజుల నుంచి కూడా అధికార యంత్రాంగం అయితే కూడా కొల్లేరు ప్రాంత ప్రజలనైతే కూడా అప్రమత్తం చేస్తుంది. నిన్న జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి, అలాగే జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ అంతా కూడా కొల్లేరు లంక ప్రాంతాల్లో కూడా పర్యటించి ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. గ్రామాల్లో ఉన్నటువంటి విఆర్ఓలు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి మహిళా పోలీస్ సిబ్బందితో అందరితో కూడా ఆ గ్రామాల్లో సంబంధించి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఎప్పుడు లోతట్టు ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంత ప్రజలు ముందు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పి కూడా వాళ్ళంతా కూడా సూచించడం జరిగింది. ఇదే సందర్భంలో ఎటువంటి విపత్కర పరిస్థితి ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొనేందుకు అంత అధికార యంత్రాంగం సిబ్బంది అంతా కూడా ప్రస్తుతానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా, కానీ కొల్లేరు లంకలో పెరుగుతున్నటువంటి వరద నీటి ప్రవాహానికి అంతా కూడా కారణం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొల్లేరులో ఉన్నటువంటి గుర్రపు టెక్క, కిక్కీస్ కర్ర వంటి విపరీతంగా పెరిగిపోవటం, అలాగే పూడిక తీతలు అంటే మురుగు కాలువకు సంబంధించి కూడా అంటే కొల్లేరు నుంచి ఉప్పుటేరు, అలాగే ఆ ఉప్పుటేరు మరమ్మతులు చేయకపోవటం, అక్కడి నుంచి సముద్రంలోకి ఈ నీరంతా కూడా వేగంగా పారకపోవడం వంటి కారణాలు కూడా తెలుస్తుంది. మరోవైపు కొల్లేరు ప్రవాహానికి అడ్డుకట్టలు వేసే విధంగా కూడా అక్రమ చెరువుల తవ్వకాలు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయని చెప్పుకోవచ్చు. మనం విజువల్స్ లో కూడా స్పష్టంగా చూడొచ్చు. కొల్లేరు ప్రవాహం అంతా కూడా సజావుగా సాగితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ కొల్లేరు ప్రవాహానికి అడ్డంగా మనం విజువల్స్ లో చూడొచ్చు చెరువు కట్టలు, ఆ చెరువు కట్టలన్నీ కూడా పెద్ద పెద్ద చెరువులు కూడా తవ్వటం, కొల్లేరు ప్రవాహానికి ఆ కట్టలంతా కూడా అడ్డు కావడంతో ప్రవాహం అంతా సజావుగా సాగకుండా కొల్లేరు అంతా కూడా గ్రామాలను ముంచెత్తే పరిస్థితులు అయితే కూడా ప్రస్తుతం నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. మరోవైపు ఆ కొల్లేరులో పెరుగుతున్నటువంటి ఈ చెరువులు తవ్వకాలు, అక్రమ చెరువు తవ్వకాలతో పాటు అధికార యంత్రాంగం కూడా పెద్ద ఎత్తున ఆ చెరువులపై వేస్తున్నటువంటి పాకలకు కానీ అటు బిల్డింగులకు కానీ విద్యుత్ సరఫరాలు వంటి కనెక్షన్లు కూడా ఇవ్వడం, ఇటువంటి అక్రమ చెరువు తవ్వకాలు కూడా పెద్ద ఎత్తున ఎక్కువ అవుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్లో ఈ చెరువులు అక్రమ తవ్వకాలు, అలాగే చెరువులను మూసేయటం వలన ఎక్కడైతే ముంపులు వాటిల్లుతున్నాయో అటు vijayawadaకు సంబంధించి కానీ ఇలా అక్రమంగా అంటే సహజ సిద్ధమైన మంచినీటి సరస్సుకు అడ్డంగా అక్రమ చెరువుల తవ్వకాల వలన కూడా ఇటువంటి ఇబ్బందులు ఏర్పడతాయనేది కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చ అయితే కొల్లేరు ప్రాంత ప్రజల్లో కూడా చర్చ మొదలైంది. ఇటువంటి ప్రవాహాలు ఎక్కువైతే కూడా తమ గ్రామాలను కూడా ముంచెత్తే అవకాశం ఉందని చెప్పి వాళ్ళంతా కూడా కొంత ఆందోళనకు గురవుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే మొత్తానికి ఇప్పుడు అంటే గత 2 రోజుల నుంచి కూడా కొల్లేరు ఉధృతంగా ప్రవహించడం, మరోవైపు మరో తుఫాను ఏర్పడే అవకాశం ఉంటుందని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు చెబుతున్న నేపథ్యంలో కొంత కొల్లేరు ప్రాంత ప్రజలైతే కూడా ఇప్పుడు భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే కూడా ప్రస్తుతం నెలకొన్నవి. అయితే ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తుకోకుండా తీసుకురావాల్సిన అన్ని రకాల చర్యలు అయితే కూడా తీసుకున్నామని చెప్పి అధికారులు అయితే కూడా చెబుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. అయితే కొల్లేరు లంక గ్రామాలకు వెళ్ళినటువంటి ప్రధాన రహదారులపై నీరైతే కూడా పొంగి పొరలిస్తుండటంతో కొంత ఇబ్బందులు అయితే కూడా ఏర్పడుతున్న పరిస్థితులు ప్రస్తుతం నెలకొని ఉన్నాయి. విడుదల ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, కొల్లేరు లంక గ్రామాల నుంచి.